Praise the Lord. వేకువజాము ప్రార్థన. ఒక గీతం పాడుకుందాం. స్తుతి స్తోత్రార్హుడ, పరమ పూజ్యుడ, వర్ణనాతీతుడా, ధవళవర్ణుడ. స్తుతి స్తోత్రార్హుడ, పరమ పూజ్యుడ, వర్ణనాతీతుడ, ధవళవర్ణుడ, రత్నవర్ణుడ, రిక్తుడవైతివి, రత్నవర్ణుడ, రిక్తుడవైతివి, ముక్తినిచ్చిన దాత, నీకిదే వందనమందుకొనుమయ్యా. వందనము వందనమేసయ్యా, వందనము వందనమేసయ్యా, అందుకొనుము మా దేవా, మాదు వందనమందుకొనుమయ్యా, మాదు వందనమందుకొనుమయ్యా. వాక్యము చదువుకుందాము. 18వ కీర్తన 46వ వచనం చదువుకుందాం. యెహోవా జీవముగలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్తయగు దేవుడు బహుగా స్తుతినొందునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ దిన వాగ్దానపు వాక్యం ఇది. ఈ వాక్యం మన జీవితంలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. రాజైన దావీదు దేవుడు తన పట్ల చూపిన దయంతటిని బట్టి ఈ కీర్తన వ్రాశాడు. ఇది స్తుతి కీర్తన. దావీదును దేవుడు శత్రువుల బారి నుండి, సౌలు రాజు యొక్క బారి నుండి కాపాడగా, ఆయన యొక్క రాజ్యంలో క్షేమాన్ని దేవుడు దయచేయగా, కృతజ్ఞతగా ఈ కీర్తన వ్రాశాడు. ఈ కీర్తనలో కృతజ్ఞతతో చెప్పిన కొన్ని దేవుని వర్ణనలను మనం చూద్దాం. ఆరాధనలో ఈ పాటలో ఆయన ఉపయోగించినటువంటి పదాలు మనందరినీ దేవుని ఆరాధించే ఆరాధికులందరికీ ఆదర్శవంతమైన మాటలు ఇక్కడ ఉన్నాయి. మనం కొన్ని చూద్దాము ఆయన ఉపయోగించిన పదాలని. యెహోవా నా బలమా అంటాడు, నా శైలము, నా కోట, రక్షణ శృంగము, నా దుర్గము, నా దేవుడు, కీర్తనీయుడు, ప్రార్థన ఆలకించేవాడు, శత్రువుల వశం నుండి రక్షించినవాడు, నా దీపమును వెలిగించినవాడు, చీకటిని వెలుగుగా చేయువాడు, ఫైనల్గా నా రక్షణకర్త. ఈ విధమైనటువంటి ఈ పదాలతో దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించి ఆరాధించినటువంటి అనుభవం కలిగినటువంటి దావీదు మహారాజు దేవుని ఎంత చక్కగా ఆరాధిస్తున్నాడు, ఆరాధించినాడు. ఈ 150 కీర్తనల్లో దావీదు మహారాజు యొక్క కీర్తనలే ఆరాధన ప్రార్థన కీర్తనలు చాలా ఉన్నాయి. దావీదు దేవుని ఎక్కువ ఆరాధించాడు కాబట్టి దేవుడు అంతగా ఆయనని ఆశీర్వదించాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ దినం మనమందరము దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి దినం, ఆదివారపు దినం. మన మన మందిరాలకు వేగిరపడి వెళ్ళి దావీదు ఏ విధంగా దేవుని వర్ణిస్తూ ఆరాధించాడు, ఆయన ప్రార్థించాడు, మనం కూడా అదేవిధంగా దేవుని సన్నిధిని గడపడానికి మనము పరిగెత్తాలి. మనము ఆశ కలిగి ఉండాలి, వేగిరపడాలి. ఈ ఉదయకాల ప్రార్థనలో దేవుని అడగాలి, అయ్యా నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి ఆరాధించే అవకాశం నాకు దయచేయ. కాబట్టి మన జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేశాడు కదా. ప్రాముఖ్యంగా రక్షణ ఇచ్చి మన జీవితంలో వచ్చేటువంటి సర్వ ఇరుకట్లు ఇబ్బందులన్నిటి గురించి తప్పిస్తూ కాపాడుతూ వస్తున్నటువంటి ఆ గొప్ప దేవునికి మనం కూడా ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనని కీర్తించి ఘనపరిచి మన రక్షణ పాత్రనెత్తుకొని యెహోవాకు మనం మొక్కుబళ్ళు చెల్లించేటువంటి దినం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇది శ్రేష్టమైనటువంటి దినం. 6 దినములు మనం మన జీవితాల కొరకు ప్రయాసపడినాం. 7వ దినంన దేవుని సన్నిధిలో మనం ఆయనను తృప్తిపరుస్తాం, ఆయనను మనం ఆరాధిస్తాం. ఆత్మతోనూ సత్యంతోనూ పూర్ణ హృదయంతోనూ పూర్ణ వివేకంతోనూ దేవుని మనం ఆరాధించేటువంటి సమయం కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినంలో దేవుని సన్నిధికి వెళ్ళి మనం ఆరాధించడానికి ప్రభు మనకు సహాయం దయచేయను గాక. రండి ఒక ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
మా నోట ప్రభువా నీ స్తుతి కీర్తన ఉంచినందుకై వందనాలు. దావీదు వలె మేము కూడా నిన్ను స్తుతించడానికి విలువైన మాటల చేత నీ గొప్పతనాన్ని వర్ణిస్తూ, నీ కీర్తిని గానం చేస్తూ, నిన్ను స్తుతించేటువంటి బిడలంగా ప్రభు మీరు మమ్మల్ని మార్చుకున్నారు. నీ సన్నిధికి తోడుకొని వెళ్ళండి ప్రభు. నీ సన్నిధిలో మేము మా రక్షణ పాత్రలను చేతపుచ్చుకొని నిన్ను స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, నిన్ను ఆరాధించడానికి, మా మొక్కుబడులు చెల్లించడానికి సమయం దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ దినమంతటి కొరకు నీ కృపను కోరుకొనుచు యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.